నేను వ్యక్తిగతంగా చిన్నప్పటి నుంచి యాంటీ కాంగ్రెస్ మనిషిని. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఈ దేశంలో ఉండే సకల దరిద్రాలకు కారణం కాంగ్రెస్ అనేది నా స్థిరాభిప్రాయం. ఈ రోజైనా ఆ రోజైనా. నేను సోనియా గాంధీ గారి ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్తున్నా, మొత్తం కుటుంబం అంతా ఆవిడకి thanks చెప్పడానికి వెళ్తున్నప్పుడు నేను హరీష్ రావు గారితో చెప్పాను, ఆయన కూడా నా పక్కనే ఉన్నారు. బాబా, ఈరోజు నాకు చివరి రోజు రాజకీయంలో, నాకు నాకు ఈ పార్టీలో ఇమడడం అనేది నా వల్ల కాదు, నా పని నేను చేసుకుంటాను. మీరంటే గతంలో కాంగ్రెస్తో కలిసి కూడా పనిచేశారు, నా వల్ల కాదు. ప్రజల ఆశీర్వాదంతో అనుకోకుండా అధికారంలోకి వచ్చాం. వచ్చిన తర్వాత మాకున్న ఒకే ఒక్క గోల్ ఏంటంటే కష్టపడి సాధించిన ఈ రాష్ట్రం నవ్వేటోడి ముంగట జారిపడద్దు. అంటే ఎవరైతే తెలంగాణలో నాయకత్వం లేమి ఉందని, ఇక్కడ మీకు అంత సీన్ ఉందా, ఒక రాష్ట్రం ఇస్తే నడిపే సీన్ ఉందా, మీకు అసలు నాయకత్వ పటిమ ఉందా అని ప్రశ్నించిన వాళ్ళ ముందు మనం ఎట్టి పరిస్థితుల్లో అవమానపడద్దు, తెలంగాణ సమాజాన్ని అవమానానికి గురి కానియద్దు. ఆ ఒకటే ఎజెండాతో we just wanted to work so hard. అంటే మన కోసం మనం పాయింట్ ప్రూవ్ చేసుకోవడం కాదండి, దేశం మొత్తం ముందు కూడా ప్రూవ్ చేయాలి. తెలంగాణ భారతదేశంలోనే ఒక అగ్ర రాష్ట్రంగా ఎదిగే సత్తా ఉన్న రాష్ట్రం. పదేళ్ళు అందుకే నిబద్ధతతో లీనమై పనిచేశాం.